హలో అండి, welcome to our channel Trivi cakes and blogs. So ఈరోజు వీడియోలో ఏంటి అంటే టిన్ సైజెస్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఒక కామెంట్ అయినా ఉంటుందన్నమాట, ఏ టిన్ యూజ్ చేస్తున్నారు, ఏ సైజ్ టిన్ యూజ్ చేస్తారు, ఈ కేక్ ఏ టిన్ యూజ్ చేస్తారు, కింద బేస్ ఏ టిన్ యూజ్ చేస్తారు, ఏదో ఒక క్వశ్చన్ అయితే ఉంటుంది టిన్స్ గురించి. సో అందుకే కొందరికి అర్థమయ్యేటట్టు చెప్దామని ఈ రోజైతే టిన్స్ వీడియో చేస్తున్నాను అనమాట. టిన్స్ గురించి వీడియో అయితే చేస్తున్నానండి. ఖచ్చితంగా స్కిప్ చేయకుండా చూడండి లాస్ట్ వరకు, మీకు కంపల్సరీగా అర్థమవుతుంది. సో నేను ఏ టిన్స్ యూజ్ చేస్తానని కూడా మీకు తెలుస్తుంది కదా. ఫస్ట్ అయితే టిన్స్ కేక్ టిన్సే కొనుక్కోవాలని అడుగుతుంటారు చాలా మంది. సో నో అండి, టిన్స్ కేక్ టిన్సే యూజ్ చేయాలని ఏం లేదు. నార్మల్గా మనం ఇంట్లో యూజ్ చేసే కొన్ని టిన్స్ లాంటివి ఉంటాయి, మనము పాలు మరగబెట్టుకోవడానికి కానీ గెంజి వార్చుకోవడానికి కానీ అలాంటివి ఒక బేసిన్స్ లాగా ఉంటాయి కదా. సో అట్లాంటివి కూడా యూజ్ చేసుకోవచ్చు. అవి కూడా కొంచెం పల్చగా ఉండి కొంచెం టిన్ సైజ్ కూడా కొంచెం మన కేక్ టిన్ సైజ్ లా ఉంటే బాగుంటది అనమాట. అవి కూడా మీకు చూపిస్తాను వీడియోలో, చూస్తూ ఉండండి. ఇప్పుడైతే నేను సెట్ వైజ్ గా చూపిస్తాను అనమాట. నేను కొన్ని సెట్స్ అయితే తీసుకున్నాను అనమాట, అమెజాన్ లో అంటే ఆన్లైన్ లోనే పర్చేస్ చేశానండి. వాటిని గురించి ఫస్ట్ నేను ఎక్స్ప్లెయిన్ చేసి తర్వాత ఏ టిన్స్ యూజ్ చేయాలి, దేనికి ఏ టిన్ యూజ్ చేయాలి అనేది ఒక క్లారిటీగా చెప్తానని, స్టెప్ బై స్టెప్ చెప్దామని అనుకుంటున్నాను. సో ఫస్ట్ అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ మీకు నేను కొన్ని నేను తీసుకున్న కొన్ని సెట్స్ అయితే చూపిస్తానండి. ఏ సెట్స్ తీసుకున్నానో కొన్ని అంటే ఇలా పర్చేస్ చేశాను అనమాట. కొన్ని బయట చేశాను, కొన్ని ఆన్లైన్లో చేసుకున్నాను. సో అది ఏ విధంగా ఎలా తీసుకున్నాను అనేది ఇప్పుడు మీకు చూపిస్తాను. తర్వాత టిన్ సైజెస్ చూపించి అందులో ఎంత బ్యాటర్ అనేది మనము బేక్ చేసుకోవచ్చు వేసుకొని అని చెప్పి దాన్ని కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట. ఇప్పుడైతే టిన్స్ చూపిస్తాను చూడండి. ఇక్కడ నేను మీకు చూపిస్తుంది ఇదైతే నా ఫస్ట్ సెట్ అనమాట. ఇది cake tin set set wise వస్తుంది, త్రీ త్రీ పీస్ సెట్ అనమాట. చూసారా, ఇవైతే త్రీ పీసెస్ వస్తాయి అనమాట సెట్ వైజ్ గా. ఇవి నేను ఆన్లైన్ లోనే పర్చేస్ చేశానండి. సో ఎప్పుడు అంటే బేకింగ్ నేర్చుకున్న కొత్తలో తీసుకున్నాను అనమాట. సో అదే విధంగా మళ్ళీ నేను పర్చేస్ చేద్దాం అనుకున్నాను, సేమ్ ఇదే టిన్స్ వస్తాయేమని. చాలా మంచి క్వాలిటీతో వచ్చాయి అనమాట. మీషో కొత్త అంటే అప్పుడు నేను మీషో ఓపెన్ చేసిన కొత్తలో అప్పుడే నేను బేకింగ్ కూడా నేర్చుకున్నాను. సో ఆ టైంలో తీసుకున్నాను, చాలా బాగున్నాయి అనమాట, చాలా గట్టిగా ఉన్నాయి టిన్స్ కూడాను. సో ఇవి తీసుకున్నాను అనమాట. ఈ లింక్ కూడా నా దగ్గర లేదండి ఇప్పుడు. సో నేను అలానే ఇంకోటి అంటే సేమ్ ఇట్లానే ఇంకోటి వస్తుందేమని పర్చేస్ చేశాను, బట్ అది నాకు ఈ విధంగా వచ్చింది అనమాట. సో దీనికి దీనికి చాలా డిఫరెన్స్ ఉంటుంది అనమాట. చూడండి కనిపిస్తుందా?
సో నేనైతే మళ్ళీ అంటే ఈ లింక్ దొరక్క నేను మళ్ళీ అంటే ఇట్లాగే చూపించింది అనమాట. సో అది పర్చేస్ చేస్తే నాకు ఇలాంటి వచ్చింది. దీనికంటే ఇది కొంచెం క్వాలిటీ తక్కువ అనమాట. సో ఇది ఒక సెట్, ఇది ఒక సెట్, ఇప్పుడు టూ సెట్స్ ఉన్నాయి. నెక్స్ట్ స్క్వేర్ బేసెస్ అనమాట. సో ఇవి స్క్వేర్ అండి. ఇవి కూడా మనకి త్రీ సెట్స్ అనే త్రీ పీసెస్ అనేవి సెట్ వైజ్ గా వస్తాయి మనకి. ఇది కూడా నేను ఆన్లైన్ లోనే పర్చేస్ చేశాను. దీని లింక్స్ కూడా కావాలంటే నేను మీకు కింద ప్రొవైడ్ చేస్తానండి. సో ఇవి స్క్వేర్ టిన్స్ అనమాట. ఇది ఒకటి కొంచెం పెద్ద సైజ్ అనమాట. ఇదొకటి నేను బయట పర్చేస్ చేస్తానండి. ఎక్కడంటే పూర్ణ మార్కెట్ దగ్గర కొన్ని ఇలాంటి టిన్స్, బీరువాలు అట్లాంటివన్నీ చేస్తుంటారు అక్కడ. అంటే ఇది ఏమంటారు అల్యూమినియం అల్యూమినియం ఐటమ్స్ అన్ని అక్కడ చేస్తుంటారు. పూర్ణ మార్కెట్ బ్యాక్ సైడ్ అనుకుంటా, ఐడియా నాకు అంతగా లేదు. నేనైతే ఈ టిన్ ఒకటిని, ఇంకోటి బ్రెడ్ మోల్డ్ అనమాట. సో ఈ బ్రెడ్ మోల్డ్ కూడా నేను అక్కడే పర్చేస్ చేశానండి. సో మనకి ఈ విధంగా లిడ్ అనేది వస్తుంది అనమాట. ఇదైతే నేను బయట చేపి చేపించుకున్నాను. ఇప్పుడు చూ ఇప్పుడు చూసారు కదా నేను నేను ఏం వాడుతున్నాను అనేది. నెక్స్ట్ టిన్స్ కంపల్సరీ ఇవి అయితే కొనేవి కదా. ఇప్పుడు వరకు మీకు చూ ఇప్పటి వరకు మీకు చూపించినవన్నీ నేను బయట కొనుక్కున్నవి లేకపోతే ఆన్లైన్ లో కొనుక్కున్నవి చూపించాను. అంటే ఇవి కూడా ఇవి ఏంటంటే ఓన్లీ కేక్స్ గురించి నేను కావాలని ఇవి కంపల్సరీ కావాలని కేక్స్ గురించే కొన్నవి అనమాట. సో నేను ఇవి కాకుండా కొన్ని ఇంట్లోనే వాడుతూ ఉంటాను ఒక్కొక్కసారి. సో అవి కూడా చూపిస్తాను చూడండి. ఫస్ట్ అయితే ఈ రెండు అనమాట. ఈ రెండు కొంచెం హైటెడ్ గా ఉంటాయండి. ఇదొకటి ఇదొకటి. సో ఇవైతే మేము పాలు మరగబెట్టుకోవడానికి తీసుకున్నాం అనమాట. సో ఇవి ఇవి మేము పాలు మరగబెట్టుకోవడానికి తీసుకున్నామండి. ఇవి కొంచెం లోతుగా ఉంటాయి. ఇలాంటి మీ దగ్గర ఏమైనా ఉంటే మీరు కేక్స్ కూడా యూస్ చేసుకోవచ్చు, బాగా బేక్ అవుతాయి అన్నమాట. అంత థిక్గా ఏమి ఉండవు, కొంచెం పలుచగానే ఉంటే మనం ఓటీజీలో కానీ మామూలుగా నార్మల్గా స్టవ్ మీద బేక్ చేసేటప్పుడు ఇందులో కూడా కరెక్ట్ గా మంచిగా బేక్ అవుతున్నాయండి నాకైతే. సో మనకి ఇలాంటివే కొంచెం థిక్గా ఉండేవి కూడా ఉంటాయి, అదొక చూపిస్తాను మీకు ఐడియా వస్తుంది. ఇది కొంచెం థిక్గా వస్తుందండి మనకి, లిడ్ చూస్తే మీకు అర్థమవుతుంది, చాలా థిక్గా ఉంటది ఇది. సో ఇలాంటి దాంట్లో మనం కేక్స్ బేక్ చేస్తే అంత పర్ఫెక్ట్ గా రాదు, ఎందుకంటే ఈ అడుగు కూడా కొంచెం గట్టిగా ఉంటది కాబట్టి మనకి బేక్ అవడానికి చాలా టైం పట్టేస్తుంది. లేకపోతే అడుగు పూర్తిగా మాడిపోయి మధ్యలో ఆ మెత్తగా ఉండిపోవడం అట్లాంటివి ఏమైనా జరుగుతాయి అనమాట. సో అందుకని చెప్పి ఇట్లాంటివి ఏమి యూజ్ చేయకూడదు. సో ఇట్లాంటివి కొంచెం ఇలాంటి పలచగా మనకి తెలిసిపోతుంది, చాలా తేలిగ్గా ఉంటాయి ఇవి. సో ఇలాంటివి యూజ్ చేసుకోవచ్చు. దీనికి దీనికి డిఫరెంట్ చూస్తారా, చాలా డిఫరెంట్ ఉంటుంది కొంచెం. ఇది ఈ రెండు కలిపినా ఇంత బరువు ఉండదు అనమాట. సో చాలా బరువు ఉంది. సో ఇలాంటివి యూజ్ చేయొద్దండి, ఇట్లాంటివి అయితే యూజ్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేసి నేను ఇదొకటి యూజ్ చేస్తానండి కేక్స్ బేక్ చేయడానికి.
ఇది ఇది కూడా కొంచెం పలచగానే ఉంటది అనమాట. కొంచెం పెద్ద కేక్స్ ఏమైనా వచ్చాయనుకోండి, అలాంటి దానికి నేను ఈ టిన్ అయితే యూజ్ చేస్తుంటాను. ఇది కేక్ టిన్ కాదు, చేపల పులుసు లేకపోతే నాన్ వెజ్ ఎక్కువ ఐటమ్, నాన్ వెజ్ ఎక్కువగా వండుకుంటారు కదా, సో అట్లాంటిది అనమాట ఇది. బట్ ఇదైతే ఇప్పుడు యూజ్ చేయట్లేదండి వంటకి దేనికి, చాలా డేస్ చాలా ఇయర్స్ అయిపోయింది ఇది అసలు యూజ్ చేయట్లేదు. ఓన్లీ కేక్స్ బేక్ చేయడానికి యూజ్ చేస్తున్నాను అనమాట. నెక్స్ట్ వచ్చేసి సో డాల్ కేక్ గురించి డాల్ టిన్ యూజ్ చేయాలా అని అడుగుతున్నారు. సో నేనైతే డాల్ టిన్ అయితే ఇప్పటి వరకు తీసుకోలేదండి. నేను బేకింగ్ చేసి ఒక four three and half four years దగ్గర దగ్గర అవుతుంది. బట్ ఇప్పటి వరకు అయితే నేను డాల్ టిన్ అయితే యూజ్ చేయలేదు. డాల్ టిన్ బదులు నేను ఒకటి యూజ్ చేస్తున్నాను అనమాట. అదేంటని చూపిస్తాను మీకు ఇప్పుడు. డాల్ కేక్స్ గురించి అయితే నేను ఇట్లాంటి లోతు గిన్నెలు ఉంటాయి కదా మన ఇంట్లో, సో ఇట్లాంటి లోతు గిన్నెలు అయితే యూజ్ చేస్తున్నానండి ప్రస్తుతానికైతే. నాకైతే డాల్ టిన్ యూజ్ చేయాలనే అవసరం అయితే రాలేదు ఇప్పటి వరకు, అన్ని పర్ఫెక్ట్ గానే వస్తున్నాయి దీంట్లో. చూడండి ఇలా లోతు ఇలాగా మనకి ఇట్లా డాల్ షేప్ ఎట్లా ఉంటుంది, ఇలా ఉంటది కదా. సో మనకి ఈ విధంగా ఉంటే సరిపోతుంది అనమాట. సో ఇట్లా ఇలాంటి లోతు గిన్నెలో మనం బేక్ చేసుకుంటే మనకి డాల్ డాల్ టిన్స్ అనేవి పర్ఫెక్ట్ గా ఉంటాయి. సో మనకి ఏదైనా కొంచెం పెద్ద అంటే ఇది కొంచెం చిన్నదనమాట. లోపలికి చూసారా, లోపలికి కొంచెం లోపలికనే ఉంది. ఇలా మనము డా ఏదైనా కేక్ బేక్ చేసుకుంటాం, ఒక హాఫ్ కేజీ ఒక వన్ కేజీ అలా వచ్చింది కింద ఒక హాఫ్ కేజీ బేస్ పెట్టుకుని ఇది ఒక హాఫ్ కేజీ వస్తుంది అనమాట. సో ఇది ఒకటి ఇలా పెట్టుకుంటే మనకు వన్ కేజీ కేక్ బేస్ అనేది రెడీ అయిపోతుంది. లేదంటే మనకు హాఫ్ కేజీ ఉంటే ఇది ఒకటే బేక్ చేసుకుంటే సరిపోతుంది. లేదు మనకంటే అంతకంటే ఎక్కువ ఒక త్రీ కేజీస్ ఫోర్ కేజీస్ అలా డాల్ కేక్ వచ్చింది అనుకోండి, సో ఇది ఇలాంటి కొంచెం పెద్ద సైజు ఉంటాయి కదా, సో అట్లాంటి దాంట్లో బేక్ చేసుకుంటే బాగుంటుంది అనమాట. ఇదైతే ఒక లంచ్ బాక్స్ అండి. సో హాఫ్ కేజీ కేక్స్ కోసము కొంచెం హైటెడ్ గా కావాలి అంటారు కదా కొందరు, సో అట్లాంటి వాళ్ళకి లంచ్ బాక్స్ లో అయితే నేను కేక్స్ అనేవి ప్రిపేర్ చేస్తానండి. కొంచెం హైట్ గా వస్తాయి, కాకపోతే మనకి ఇది ఒక five inch four and half four అట్లా ఉంటది. మనకి సిక్స్ ఇంచ్ టిన్ కదా, ఇదైతే దానికంటే కొంచెం తక్కువ ఉండి మనకి కొంచెం హైట్ గా ఉంటది అనమాట దాని మీద. ఇదైతే బెంటో కేక్ టిన్ అండి. సో బెంటో కేక్స్ అయితే నేను ఇది యూజ్ చేస్తుంటాను, ఒకటే ఉంది. సో మనకి బెంటో కేక్స్ లోనే కొంచెం కావాలి అంటారు కదా, కొంచెం పెద్ద సైజు ఉంటాయి కొన్ని బెంటో కేక్స్ లో కూడా, బాక్స్ లో కూడా కొంచెం పెద్ద సైజు ఉంటాయి, కొంచెం చిన్న సైజు ఉంటుంది. నేనైతే చిన్న సైజ్ బాక్సెస్ అయితే నా దగ్గర ఉన్నాయండి, దానికోసం ఇది యూజ్ చేస్తున్నాను. కొంచెం కొందరు పెద్ద సైజ్ బెంటో బాక్స్ యూజ్ చేస్తారు కదా, వాళ్ళకైతే ఇట్లాంటి చిన్న చిన్న ఉంటాయి లంచ్ బాక్స్ లాంటివి. సో అట్లాంటివి ఏమైనా యూజ్ చేసుకోవచ్చు. లేదు అంటే ఇందులోనే మనకి కొంచెం హాఫ్ కేజీలోనే కొంచెం హైట్ గా కావాలి అంటారు, కొంచెం పొడవు ఎక్కువగా ఉంటాయి, కొంచెం హైట్ ఎక్కువగా ఉంటాయి కొన్ని కేక్స్.
అలాంటి వాటికి ఇలాంటి ఇలాంటి దాంట్లో టూ టైమ్స్ బేక్ చేసుకుంటే మనకి బాగా వస్తాయి అన్నమాట కేక్స్ అనేవి. సో ఇప్పుడైతే నేను చూపించాను కదా నేను ఎట్లాంటి దాంట్లో బేక్ చేసుకుంటాను అనేది. ఇప్పుడు అంటే నేను సైజెస్ కూడా మీకు చూపించి అందులో ఎంత బ్యాటర్ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు, అంటే ఎంత కేక్కి మనం ఎంత బ్యాటర్ అనేది ఇందులో వేసుకొని మనం బేక్ చేసుకోవచ్చు అనేది నేను ఇప్పుడు చూపిస్తాను. ఇప్పటి వరకు వీడియో చూసారు కదా. నెక్స్ట్ అయితే నేను ఆ టిన్ సైజెస్ అండి, అందులో ఎంత బ్యాటర్ వేసుకుంటే సరిపోద్దని చెప్పేసి నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తానండి. అంటే ఇప్పటికే టెన్ మినిట్స్ వరకు లాంగ్ అయిపోద్ది అనమాట. సో అందుకని చెప్పి వీడియో అనేది నెక్స్ట్ వీడియో అంటే పార్ట్ టూలో మొత్తం చెప్తాను అనమాట. ఎంత సైజు టిన్, ఎంత బ్యాటర్ అనేది వేసుకోవచ్చు, ఎలా బ్యాటర్ అనేది మనము అంటే ఎక్స్ట్రా కూడా వేసుకోవచ్చా లేదా, అలాంటివన్నీ కూడా నేను నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. ఈ వీడియోకి ఇంతే, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్ బాయ్.